మినప్పప్పు, పుట్నాలు, వెన్నపూస, వేడి నీళ్ళు ఇవేవీ లేకుండా చాలా సింపుల్గా మా అమ్మ చేసే గుల్ల గుల్లగా ఉండే ఈ కారపూసను ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక పెద్ద బౌల్లోకి జల్లెడ పెట్టేసుకుని మూడు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి తీసుకుని రెండు కూడా జల్లించుకుని తీసుకోవాలి. ఇవి మెత్తగా ఇలా జల్లించుకుని తీసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ వాము పొడి ఇవన్నీ కూడా వేసేసి చక్కగా అంతా కలిపి బాగా వేడిగా ఉన్న ఒక గరిటె నూనె, ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసేసి మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుని అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. పిండి ఇలా కలుపుకుంటే చాలు, మీకు పర్ఫెక్ట్ కారపూస వచ్చేస్తుంది. అన్నీ కూడా ఇలా ఒకే సైజులో ఉండలు రెడీ చేసుకుని కారపూస మిషన్కి ఆయిల్ అప్లై చేసుకుని పిండి ముద్దను పెట్టేసి బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉంటేనే కారపూస గుల్లగుల్లగా వస్తాయి. ఇవి కలర్ మారాల్సిన పని లేదు. నూనెలో బబుల్స్ రావటం ఆగిపోయినాయి అంటే ఫ్రై అయిపోయినట్టే. ఇలాగే అన్ని కూడా ఫ్రై చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే కారపూస రెడీ.